హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి చికెన్ రెసిపీ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో అండి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. 3 స్పూన్ల ఆయిల్, తర్వాత ఒక చెంచా జీలకర్ర, అలాగే మొగ్గలు ఒక 3 మొగ్గలు వేసుకోవాలి. ఒక చిన్న ఇంచు చెక్క ముక్కలు 2, తర్వాత యాలకులు, తర్వాత వచ్చేసేమో అండి జాపత్రి ఉంటుంది కదా అది, తర్వాత వచ్చేసేమో అండి నల్ల యాలక ఒకటి, తర్వాత వచ్చేసేమో సాజీరా. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అవుతుండగా ఒక కేజీ చికెన్ అనమాట. కేజీ చికెను ముందే సాల్టు, కారం, పసుపు కలిపి పెట్టుకోవాలి. ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. వీలైతే ఒక గంట పెట్టుకోవాలి, లేకపోతే కలిపి పక్కన పెట్టుకుని ప్రాసెస్ అనేది చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ చికెన్ ఒక గంట పక్కన పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం ఇవన్నీ కూడా చక్కగా చికెన్ అనేది అబ్జర్వ్ చేసి చికెన్కి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా చికెన్ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపి మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి చికెన్ నుండి వచ్చే వాటర్ తోటి చికెన్ అనేది ఉడికిపోద్దండి. ఇక్కడ చూడండి, ఆయిల్ చూపిస్తున్నాను అనమాట. చికెన్ అంతా కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా. ఈ టైంలో ఏం చేయాలంటే నేను తీసుకున్నవి వచ్చేసి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అనమాట. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా కట్ చేసుకుని చికెన్ సగం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక చికెన్ యాడ్ చేస్తామా? ఈ కర్రీకి అలా కాదండి. ఉల్లిపాయలు చికెన్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. చక్కగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేస్తామనుకోండి. ఇలా చికెన్లో నుంచి అలాగే తర్వాత ఉల్లిపాయలోంచి కూడా వాటర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఆ ఉల్లిపాయలో నుంచి వాటర్ యాడ్ ఆ ఉల్లిపాయలో నుంచి వచ్చే వాటర్ వల్లే చికెన్కి టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, చక్కగా ఇలా ఫ్రై అవనివ్వాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి మసాలా వేసుకోవాలండి. నేనైతే ఎప్పుడు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుని వేసుకుంటాను మసాలా. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మెత్తటి పేస్ట్ చేసుకుని అది వచ్చేసి ఒక గరిటెతో 2 గట్లు పేస్ట్ అనేది యాడ్ చేస్తాను. చక్కగా మసాలా వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఘాట్ అనేది మనకు తెలియకూడదు అనమాట. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఆ ఘాట్ అనేది పోతుంది. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికిస్తే ఎంత వాటర్ అనేది యాడ్ అయిందో. నేను వేరేగా వాటర్ ఏమీ వేయలేదండి. ఇక్కడ వాటి నుంచి వచ్చిన వాటర్ తోటే చికెన్ అనేది కుక్ అవుతుందన్నమాట. అందువల్లే మనం ఉల్లిపాయలు అనేది వెనకాల వేయాలన్నమాట. చక్కగా ఇలా చూడండి, వాటర్ అంతా పోయి ఎగిరిపోయింది. ఇంకా వాటర్ లేదు, గ్రేవీ లేదండి. ఇలా చక్కగా దగ్గరికి అయిపోయిన తర్వాత కొన్ని మసాలా పొడులు అనేవి వేసుకోవాలన్నమాట. స్పైసెస్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే మా ఇంట్లో చిన్నపిల్లలు అది ఉన్నారు కాబట్టి నార్మల్గా వేస్తాను, బాగా ఎక్కువ వేయను. కాకపోతే కొంచెం ఎక్కువే అండి, మా పిల్లలకైతే ఎక్కువే అది. కాకపోతే వేస్తేనే బాగుంటుంది. చికెన్ మసాలా అండి, ఒక అర స్పూన్ చికెన్ మసాలా. తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ అండి ఒక స్పూను. తర్వాత వచ్చేసి కస్తూరి మేతి కొంచెం క్రష్ చేసి వేసామనుకుంటే మంచి ఫ్లేవర్ దిగుతుంది. తర్వాత వచ్చేసి సాల్ట్ అనమాట. సాల్ట్ నేను ఎప్పుడు తక్కువ వేస్తాను కదా, సాల్ట్ సరిపోలేదనమాట. సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇదంతా కూడా చక్కగా చికెన్కు పట్టే వరకు కూడా కలిపేసుకోవాలండి. ఏంటి కోకోనట్ మిల్క్తో చికెన్ రెసిపీ అన్నారు, కోకోనట్ మిల్క్ వేయట్లేదు ఏంటి అనుకుంటున్నారా? ఇంత బాగా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి కోకోనట్ మిల్క్. ఎందుకంటే పాలు అనేవి ఇరిగిపోతాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఇరగకుండా నీట్గా చేసుకోవాలి. అప్పుడే ఈ చికెను కొబ్బరి పాలు కూర అనేది కమ్మన టేస్ట్ వస్తుంది అనమాట. నిజంగా గ్రేవీకి ఎంత మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. నేను తీసుకున్న కేజీ చికెన్కి ఒక కొబ్బరికాయ పాలు అనమాట. నేను ఎక్కువ వాటర్ ఏమి వేయకుండా చిక్కగా తీసుకున్నాను. ఆ పాలన్నీ కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. పాలు యాడ్ చేసిన తర్వాత కలిపేసుకుని ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి. గట్టిగా ఉడకనిస్తే ఒక 10 మినిట్స్ అంతే. అంతకు మించి ఎక్కువ ఉడికితే మాత్రం పాలు ఇరిగిపోతే బాగోదండి కూర, గ్రేవీకి టేస్ట్ అనేది మారిపోద్ది. చక్కగా ఇలాగా ఉడకనివ్వాలన్నమాట. ఆ పాలు అనేది చికెన్కి పట్టాలి కాబట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మాత్రం ఉడికించుకోవాలి. ఇంతకీ కొబ్బరి పాలతో చికెన్ కర్రీ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు మసాలాలు అవన్నీ కూడా ఎక్కువగా వేసుకుని రకరకాలుగా వండుకునే చికెన్ని ఇలా కొబ్బరి పాలతో కూడా వండుకోవచ్చు. కమ్మట టేస్ట్ ఉంటుందన్నమాట. చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చండి. చూడండి, 10 మినిట్స్ ఉడికించిన తర్వాత చక్కగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ కలిపేసుకుంటే ఆయిల్ అనేది బయటకు వదిలేస్తుంది. కొబ్బరి పాలు కూడా చికెన్తో కలిసిపోయి అసలు పాలు వేసినట్టే తెలియట్లేదు చూడండి. చాలా బాగుంది కొబ్బరి పాలతో చికెన్ రెసిపీ అదిరిపోతుందండి. ఉంటాను, బాయ్.